రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్ని విద్యుత్ కార్యాలయాల ముంగిట ధర్నాకు పిలుపునిచ్చింది వైసీపీ. ఇందులో భాగంగా ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు ధర్నాలో పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వంపై వ్యతిరేక నినాదాలు చేస్తూ పోరుబాట కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. కొన్ని చోట్ల ర్యాలీలు చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన 6 నెలల్లో ప్రజలపై భారం మోపుతుందని, దాదాపు 15,000 కోట్ల వరకు ఛార్జీల భారం ప్రజలపై పడిందని వైసీపీ ఆరోపిస్తోంది. హామీల అమలు చేయకపోగా ప్రజలను ఇలా ఇబ్బందికి గురి చేస్తున్నారని నిరసనకు దిగింది. అయితే దీనికి కౌంటర్గా కూటమి నుంచి వైసీపీని విమర్శిస్తూ హాట్ కామెంట్స్ చేస్తున్నారు. కలెక్టరేట్ల వద్ద ధర్నాలు కాదు, జగన్ ఇంటి ముందు ధర్నాలు చేయాలని గొట్టిపాటి tdp శ్రేణులకు పిలుపునిస్తున్నారు. ఇలా విద్యుత్ ఛార్జీల పెంపు వ్యవహారం వైసీపీ వర్సెస్ tdp గా సాగుతోంది. ఈ విధంగా అటు అధికార ఇటు ప్రతిపక్ష పార్టీలు రెండు విద్యుత్ అంశంతో జనంలోకి పోతున్నాయి. విద్యుత్ను ముట్టుకుంటే షాకే. మరి ఆ షాక్ ఏదో ఒక పార్టీకైతే తగలడం పక్కా. అది ఏ పార్టీకి అన్నది చూడాలి మరి.
Please subscribe Dot News.